హలో స్టూడెంట్స్, ఈరోజు మరికొన్ని వాక్యాలతో మీ ముందుకు వచ్చాను. కొన్ని వాక్యాలు ఈరోజు మనం నేర్చేసుకుందామా? కొన్ని వాక్యములు, పెద్ద పెద్ద వాక్యములే నేర్పిస్తున్నాను కదా మీకు. నేర్చుకుంటున్నారా బాగా? ఏమీ నేర్చుకోకుండా రాసుకుంటూ ఉంటుందిలే, మనకేం అవసరం అనుకుంటున్నారా? చిన్న చిన్న పదాలు అయిపోయాయి కదా అని పెద్ద పెద్ద వాక్యాలు నేర్పించడం మొదలుపెట్టాను. ఎవరన్నా నేర్చుకుంటున్నారో లేదో మరి కామెంట్లో అయితే ఎవ్వరూ ఏమీ పెట్టట్లేదు. నేర్చుకుంటున్నారా లేదా, ఏమన్నా డౌట్స్ ఉన్నాయా, అసలు కరెక్ట్గా అర్థమవుతుందా లేదా, ఏమీ నాకు తెలియట్లేదు. మీరు కామెంట్లో పెడితే మీరు నేర్చుకుంటున్నారు అంటేనే కదా నాకు సంతోషం, లేకపోతే నేను ఎందుకు ఇవన్నీ పెడుతున్నాను, ఇలాంటి వాళ్ళు నేర్చుకోవాలని కదా. కాబట్టి కింద కామెంట్లో మీరు తెలియజేస్తే నాకు మీకు ఎంతవరకు వచ్చిందనేది తెలుస్తుంది అనమాట. మ న మన, అ వ స, నాకు దీర్ఘం ఇస్తే రా, లా కొమ్మిస్తే లు, అవసరాలు. మాకు దీర్ఘం ఇస్తే మా, నా కొమ్మిస్తే ను, కా కొమ్మిస్తే కు, నాకు గుడిస్తే ని, మానుకొని. స హ దీర్ఘమిస్తే హా, యాకి సున్నా పెడితే యం, సహాయం. చకెత్తమిస్తే చే, యకి యావత్తిస్తే యా, క కొమ్ము దీర్ఘమిస్తే కు, డా ద కొమ్మిస్తే దు, చెయ్యకూడదు. మన అవసరాలు మానుకుని సహాయం చెయ్యకూడదు. మన అవసరానికి మించి సహాయాలు చేసి మనం రోడ్డున పడతాం అనమాట. చాలామంది అలాగే చేతికి ఎముక లేదు అంటారు. అంటే ఎంత ఉంటే అంత దాన ధర్మాలు చేసేస్తూ ఉంటారనమాట. లాస్ట్ స్టేజ్ వచ్చేసరికి వాళ్ళ దగ్గర రూపాయి కూడా ఉండదు. తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా ఏమీ ఇవ్వరు, ఎవ్వరు వాళ్ళకి మాత్రం సహాయం చేయరు అనమాట. అందుకని మనం ఎంతవరకు చేయాలి, మనం ఎంతవరకు మన కెపాసిటీ ఉంది అని తెలుసుకునే దాన ధర్మాలు చేయాలి తప్ప ఉన్నదంతా ఊడ్చిపెట్టి ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు అనమాట. అది గొప్ప కాదు. కర్ణుడు అంటారు, దానకర్ణుడు అంటారు. లాస్ట్కి కర్ణుడి పరిస్థితి కూడా ఏమైంది, ఏమీ లేకుండా చర్మంతో సహా వలిచిచ్చేసిన పరిస్థితి అయిపోయింది. కాబట్టి ఎవరు కూడా తనకు మించిన దానం చేయకూడదు. ఇంకొకటి ఏమిటంటే, మనం దాన ధర్మాలు చేసినప్పుడు ఎవ్వరికి చెప్పవలసిన అవసరం లేదు. కొమ్మిస్తే కు, దగ్గుడిస్తే డి, కుడి, చకేత్వమిస్తే చే, తకోత్వమిస్తే తో, తుకి తావత్తిస్తే తో, చేత్తో, కుడి చేత్తో, చకేత్వమిస్తే చే, సగ్గుడిస్తే సి, నా చేసిన, దగ్గ దీర్ఘమిస్తే దా, నా మా కొమ్మిస్తే ము, దానము, కుడి చేత్తో చేసిన దానము. ఏ డ మ ఎడమ, చకేత్వమిస్తే చే, తగ్గుడిస్తే తి, కగ్గుడిస్తే కి, చేతికి, కొమ్ము దీర్ఘమిస్తే కు, డగు దీర్ఘమిస్తే డా, కూడా, తకెత్వమిస్తే తే, లా గుడిస్తే లి, యా కొమ్ము దీర్ఘమిస్తే కు, డ దకొమిస్తే దు, కూడదు. కుడి చేత్తో చేసిన దానము ఎడమ చేతికి కూడా తెలియకూడదు. అంటే మనం దాన ధర్మాలు చేసి ఓ డప్పు కొట్టుకుని మేము దానం చేసాం, ధర్మం చేసే వాళ్ళకి 10 రూపాయలు ఇచ్చామని చెప్పుకోకూడదు అనమాట. ఏమిటంటే దానికి ఉదాహరణగా కుడి చేత్తో చేసిన దానం ఎడం చేతికి కూడా తెలియకూడదట. అంటే ఇంత దగ్గరగా ఉన్న వాటికే తెలియకూడదు అంటే మనం దూరంగా ఉన్న వాళ్ళకి కానీ ఇంకెవ్వరికి మూడో వ్యక్తికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు చూడాలో వాళ్ళు చూస్తారు. భగవంతుడి ఖాతాలో మనం చేసిన దానం అనేది పడిపోతుంది అనమాట. మనం ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ త రకొమిస్తే రు ల, నా గుడిస్తే ని, నీకి సున్నా పెడితే నిం, చ గుడిస్తే చి, ఇతరుల నుంచి ఏ ద గుడిస్తే ద గుడి దీర్ఘమిస్తే ది, ఏది ఆ సకం స గుడిస్తే సి, సికి సున్నా పెడితే సిం, చ గుడిస్తే సి, చి, ఆశించి స హ దీర్ఘమిస్తే హ, యం సహాయం, చ చకెత్తమిస్తే చే, యకి యావత్తిస్తే యా, కొమ్ము దీర్ఘమిస్తే కు, డ ద కొమ్మిస్తే దు, చెయ్యకూడదు. ఇతరుల నుంచి ఏది ఆశించి సహాయం చెయ్యకూడదు. ఈరోజు నేను నీకు హెల్ప్ చేస్తాను, రేపు నాకేం చేస్తావు అని అడగకూడదు అనమాట. రేపు అదే రూపంలో వచ్చి చేయాలని ఏమీ లేదు. మనం హెల్ప్ చేసిన వాళ్ళు రేపు హెల్ప్ చేసే పరిస్థితిలో లేకపోవచ్చు, ఉన్నా కూడా చెయ్యాలి అని వాళ్ళు అనుకోకపోవచ్చు. కాబట్టి మనం చేసిన సహాయం సహాయం వరకే ఉండాలి, కానీ వాళ్ళు మనకి ఏదో చేస్తారు, రేపు మనకి హెల్ప్ అవుతారు అనుకుని మాత్రం మనం ఎవరికి కూడా హెల్ప్ చెయ్యకూడదనమాట. మనం చేసిన హెల్ప్ ఎప్పుడు కూడా మంచిగా జరుగుతుంది. వేరే రూపంలో మనకి ఏదో ఒక హెల్ప్ తప్పకుండా జరుగుతుంది. లేకపోతే వీళ్ళ వల్ల కూడా జరగచ్చు, జరగదు అని మనం చెప్పలేం. కానీ మనం వాళ్ళ నుంచి హెల్ప్ అనేది ఆశించి మనం హెల్ప్ చేయకూడదు అనమాట. మన దగ్గర ఉంటే చేయాలి, లేకపోతే లేదు అని చెప్పాలి. కానీ మనం చేస్తే వాళ్ళు తప్పకుండా వేరే సహాయం మనకి చెయ్యాలి అని ఆశించి మాత్రం ఎలాంటి సహాయం కూడా మనం చేయకూడదు.
మ న మన, సకి సున్నా పెడితే సం, తకోత్వం ఇస్తే తో, ష మకేత్వం ఇస్తే మే, సంతోషమే, మన సంతోషమే. మ న మన, ఆ రకోత్వం ఇస్తే రో, గకు దీర్ఘం ఇస్తే గా, గకు యావత్తిస్తే గ్యా, నాకు గుడిస్తే ని, కా గుడిస్తే కి, ఆరోగ్యానికి. స గకి సున్నా పెడితే గం, సగం, కాకు దీర్ఘమిస్తే కా, ర నాకి సున్నా పెడితే నం, కారణం. మన సంతోషమే మన ఆరోగ్యానికి సగం కారణం. మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం సంతోషం సగం బలం అని. అదే ఇదనమాట. మనం ఎప్పుడైతే హ్యాపీగా ఉంటామో ఎలాంటి బీపీలు షుగర్లు రావన్నమాట. ఎప్పుడైతే టెన్షన్ టెన్షన్ పెట్టుకుని అన్ని టెన్షన్స్ మనమే అని, అన్ని కష్టాలు మనమే అని మనం అనుకుంటూ ఉంటామో అప్పుడు బీపీలు షుగర్లు ఇంకా ఏవేవో ఏవేవో చేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం ఎంత హ్యాపీగా ఉంటే అంత హెల్తీగా కూడా ఉంటామన్నమాట. మన సంతోషమే మన ఆరోగ్యానికి సగం కారణం. మాకు దీర్ఘం ఇస్తే మా, మాకు గుడిస్తే మీ, దగ్గుడిస్తే డి, మామిడి, పకి సున్నా పెడితే పం, డకి లావతిస్తే డ్లా, పండ్ల, ర స మా కొమ్మిస్తే ము, రసము, మామిడి పండ్ల రసము. మ ధ కొమ్మిస్తే ధు, ర మా కొమ్మిస్తే ము, మధురము. మామిడి పండ్ల రసము మధురము. ఎంత స్వీట్గా ఎంత బాగుంటుందో కదా మామిడి పండ్ల రసం, మధురంగా ఉంటుందన్నమాట. ఆకి సున్నా పెడితే అం, దా నా గుడిస్తే ని, అందని, దకు దీర్ఘం ఇస్తే దా, దాకి రావతిస్తే ద్రా, క్ష ద్రాక్ష, ప కొమ్మిస్తే పూ, లా కొమ్మిస్తే లు, ప కొమ్మిస్తే పు, పులుపు. అందని ద్రాక్ష పులుపు. ఇది ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అంటే, మన చేతి దాకా రాలేదు అంటే అది మనకి దక్కలేదు అని అర్థం అనమాట. అది మనది కాదు అని అర్థం. అంతేగాని అది రాలేదు రాలేదు అని బాధపడుతూ ఉండే కంటే అది మనది కాదు, మనకి టైం రాలేదు, అది మనదైతే మన దగ్గరికి వస్తుంది అని అనుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. ఎందుకని ఒక నక్క ద్రాక్ష పళ్ళ కోసం ప్రయత్నించి దానికి అందలేదు. ఎన్నిసార్లు ఎగిరినా కూడా అందకపోవడంతో ఏమనుకుంది, ఏ పుల్లగా ఉన్నాయి అందుకే నేను అందుకోలే అనుకుందనమాట. చాలా పుల్లగా ఉన్నాయి అనుకుని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో అది తిరిగి వెళ్ళిపోయింది తప్ప ఆ ద్రాక్ష పళ్ళు అందలేదు అని బాధపడలేదనమాట. అవి పుల్లగా ఉన్నాయి, నాకు అవసరం లేదు అనుకుంది. అలాగే మన చేతికి అందందేది కూడా అది మనకి ప్రాప్తం లేదు, మనది కాదు అనుకుని మనం సాటిస్ఫై అవ్వాలే తప్ప అవి అందలేదు అందలేదు అని బాధపడుతూ కూర్చోవడం అనేది కరెక్ట్ కాదు. అంత అర్థం ఉందన్నమాట అందని ద్రాక్ష పులుపు అనే దాంట్లో. నాకు దీర్ఘమిస్తే రా మా రామ, నాకు దీర్ఘమిస్తే నా మ, మాకు కొమ్మిస్తే ము, నామము రామనామము. ఏకి సున్నా పెడితే ఏ, ఏకి సున్నా తక్కువత్వం ఇస్తే తో, ఎంతో రా, మాకి యావత్తిస్తే మ్యా, మాకాయత్వం ఇస్తే మై, నా ద గుడిస్తే ది, రమ్యమైనది. రామనామము ఎంతో రమ్యమైనది. పాట తెలుసు కదా మనకి, రమ్యమైనది రమ్యమైనది రామనామము రమ్యమైనది అని. రామనామం ఎంతో రమ్యమైనది అనమాట. ఇక సున్నా పెడితే ఎం ద రకోత్వం ఇస్తే రో, ఎందరో, మగ్గుడి దీర్ఘమిస్తే వి, రాకొమ్మిస్తే రు, ల, వీరుల. దీర్ఘమిస్తే తా, తకి యావత్తిస్తే త్యా, గ ఫ లా, మకేత్వమిస్తే మే, త్యాగ ఫలమే, మ న మన స్వా, సదీర్ఘమిస్తే సా, సాకి వావత్తిస్తే స్వా, తాకి సున్నా పెడితే తం, తాకి రావత్తు యావత్తు ఇస్తే త్రయా, మా కొమ్మిస్తే ము, స్వాతంత్ర్యము. ఎందరో వీరుల త్యాగ ఫలమే మన స్వాతంత్ర్యము. ఎంతమంది వీరులు పోరాడి బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టడానికి ఎన్నో ఫైటింగ్లు చేసి, కొంతమంది ఏమో హార్డ్గా గొడవలు చేస్తే, కొంతమంది శాంతయుతంగా చర్చలు జరిపి శాంతియుతంగా పోరాటాలు చేసి మనకి స్వాతంత్రం అనేది తీసుకొచ్చారు. ఈ స్వాతంత్రం తీసుకొచ్చే సమయంలో ఎంతోమంది త్యాగాలు చేశారు, వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు, కొంతమంది జైళ్ళ పాలయ్యారు. ఎన్నో త్యాగాల మధ్య మనకి స్వాతంత్రం అనేది రావడం జరిగిందనమాట.
మ న మన. జకు దీర్ఘమిస్తే జా, తగ్గుడు దీర్ఘమిస్తే తీ య జాతీయ. జాకెత్వమిస్తే జె, జకి సున్నా పెడితే జం, డకు దీర్ఘమిస్తే డా, గుడిస్తే ని జెండాని, మన జాతీయ జెండాని. పాగుడిస్తే పి, పికి సున్నా పెడితే పిం, గా ళగుడిస్తే ళి పింగళి. వాక్యత్వం ఇస్తే వే, వికి సున్నా పెడితే వెం, కా యాకి యావత్తిస్తే య వెంకయ్య. రక్కొమ్ము దీర్ఘమిస్తే రూ, పాకొత్తం ఇస్తే పో, పోకి సున్నా పెడితే పొం, దికి సున్నా పెడితే దిం, చా రక్కొమ్మిస్తే రు రూపొందించారు. మన జాతీయ జెండాని పింగళి వెంకయ్య రూపొందించారు. ఎప్పుడైతే మనకి స్వాతంత్రం వచ్చేసిందో వెంటనే మన భారతీయ జెండాని మనం ఎగరవేయాలి కదా. ఆ జెండాని కనిపెట్టింది, రూపొందించింది పింగళి వెంకయ్య గారు. వాగ్గుడిస్తే వి, వకేత్వం ఇస్తే వే, కకు దీర్ఘం ఇస్తే కా, నాకి సున్నా పెడితే నం, డాక్కొమ్మిస్తే దు, డాక్కొమ్మిస్తే డు. వివేకానందుడు. రకు దీర్ఘమిస్తే రా, మ కకురుత్వం ఇస్తే కృ, షకిణవతిస్తే ష్ణ, ప ర మ హాకి సున్నా పెడితే హం, స కగ్గుడిస్తే కి పరమహంసకి, రామకృష్ణ పరమహంసకి. సగ్గుడిస్తే సి, షకొమ్మిస్తే షు, షుకి యావతిస్తే షు, డక్కొమ్మిస్తే డు శిష్యుడు. వివేకానందుడు తెలుసు కదా, వివేకానందుడు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు కదా. ఎన్నో ఎన్నో కొటేషన్స్, వివేకానందుడి కొటేషన్స్ ఎన్నో ఉంటాయి మనకి. ఆయన రామకృష్ణ పరమహంసకి శిష్యుడట. అంటే వివేకానందుడు గురువు గారు రామకృష్ణ పరమహంస, రామకృష్ణ పరమహంస శిష్యుడు వివేకానందుడు అనమాట. వివేకానందుడు రామకృష్ణ పరమహంసకి శిష్యుడు. మ న మన. మకొత్తం ఇస్తే మో, ద టాగుడిస్తే టి మొదటి, హకి రావతిస్తే ప్ర, ధ దీర్ఘమిస్తే ధ, నా మకి సున్నా పెడితే మం, తగ్గుడిస్తే తి, తికి రావతిస్తే త్రి ప్రధానమంత్రి.
జ వ హ ర్ లకు దీర్ఘమిస్తే లా ల్ జవహర్ లాల్. నాకెత్వమిస్తే నే, హ కొమ్ము దీర్ఘమిస్తే హు, ఊకి రావతిస్తే హ్రు, నెహ్రూ. మన మొదటి ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ. అంటే India first prime minister Jawaharlal Nehru అనమాట. నెహ్రూ గారు మన మొదటి ప్రధానమంత్రి. నెహ్రూ నాకెత్వమిస్తే నే, హ కొమ్ము దీర్ఘమిస్తే హు, ఊకి రావతిస్తే హ్రు, నెహ్రూ. ప కొమ్మిస్తే పు, ట గుడిస్తే టి, టికి టావతిస్తే టి, నా రకోత్వమిస్తే రో, జ కొమ్మిస్తే జు, నా గుడిస్తే ని. పుట్టినరోజుని, నెహ్రూ పుట్టినరోజుని బకు దీర్ఘమిస్తే బా ల ల బాలల, దగ్గుడిస్తే ది, నాకు ఓత్వమిస్తే నో, తకి సావతిస్తే సా, వాకి సున్నా పెడితే వం, గకు దీర్ఘమిస్తే గా, దినోత్సవంగా జ రా కొమ్మిస్తే రు, ప కొమ్మిస్తే పు, క కొమ్మిస్తే కు, కుకి సున్నా పెడితే కుం, టకు దీర్ఘమిస్తే టా, రా కొమ్మిస్తే రు, జరుపుకుంటారు. నెహ్రూ పుట్టినరోజుని బాలల దినోత్సవంగా జరుపుకుంటారు. మన నెహ్రూ గారికి పిల్లలంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఆయన పుట్టినరోజుని బాలల దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీ. మనందరం కూడా నవంబర్ 14వ తారీఖు చిల్డ్రన్స్ డే జరుపుకుంటాం కదా, అదే నెహ్రూ గారి పుట్టినరోజు, అదే చిల్డ్రన్స్ డేగా కూడా మనం జరుపుకుంటూ ఉంటాము. భ దీర్ఘమిస్తే భా రా త భారత, నాకు దీర్ఘమిస్తే రా, జ దీర్ఘమిస్తే జా, జాకి యావతిస్తే జ్యా, జ్యాకి సున్నా పెడితే జ్యాం, గకు దీర్ఘమిస్తే గా, నా గుడిస్తే ని, నీకు నావతిస్తే ని, రాజ్యాంగాన్ని. ర చగ్గుడిస్తే చి, చికి సున్నా పెడితే చిం, చగ్గుడిస్తే చి, నా దగ్గుడిస్తే ది, రచించినది డాక్టర్ దగ్గు దీర్ఘమిస్తే డా, కకి టావతిస్తే టా ర్, డాక్టర్ బి ఆర్ ఆర్, ఆకి సున్నా పెడితే అం, బకి ఏత్వమిస్తే బే, దాకి కావత్తిస్తే కా, ర్ అంబేద్కర్. భారత రాజ్యాంగాన్ని రచించినది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ మన భారత రాజ్యాంగాన్ని రచించారనమాట. దాన్ని బట్టి ఇప్పుడు మనం ఫాలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా రాజ్యాంగాన్ని బట్టి మనం ఫాలో అవుతూ ఉంటాము. వాగ్గుడిస్తే వి, మాకు దీర్ఘమిస్తే మా, నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడిస్తే ని, నీకు నావతిస్తే ని, విమానాన్ని క, నాకు కొమ్మిస్తే ను, దాకొత్తమిస్తే గో, నాకి నావతిస్తే నా, దగ్గుడిస్తే ది, కనుగొన్నది. కాయిత్వమిస్తే రైట్, రైట్, బకురావతిస్తే బ్రా, దా ర్కి సావతిస్తే ఎస్, బ్రదర్స్. విమానాన్ని కనుగొన్నది రైట్ బ్రదర్స్. రైట్ అని ఇద్దరు బ్రదర్స్ ఉన్నారనమాట. వాళ్ళిద్దరు కలిసి విమానాన్ని పైన గ్రద్ద వెళ్తుంటే గ్రద్దని ఎగరడం చూసి, అదేవిధంగా మనం కూడా ఒక వాహనాన్ని కనుగొంటే మనం కూడా గ్రద్దలాగా ఎగురుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ గ్రద్ద ఎగరడం చూసే విమానాన్ని కనుగొన్నారు ఈ రైట్ బ్రదర్స్ ఇద్దరు కూడా కలిసి. మనకి దేవుళ్ళు కనపడతారా? ఎవరైనా దేవుళ్ళు చూసారా? చూడలేదు కదా. నువ్వు దేవుణ్ణి చూసావా అంటే ఏం మాట్లాడతారు ఎవరైనా? పిచ్చోడా వీడు అంటాం, అవునా? ఎవరు దేవుణ్ణి చూసి ఉండం కదా. కాబట్టి మనకి మనం రోజు ప్రతిరోజు దేవుళ్ళని చూస్తాం. వాళ్ళు ఎవరో తెలుసా? సూర్యచంద్రులు మనకి కనపడే దేవుళ్ళు. రోజు ప్రతిరోజు అవి రెండు లేకపోతే మనం ఉండలేం కదా. సూర్యుడు రాకపోయినా చంద్రుడు రాకపోయినా మనకి రోజు అనేది గడవదనమాట. కాబట్టి సకొమ్ము దీర్ఘమిస్తే సు, రాకీయావతిస్తే ర్యా, సూర్య, చక సున్నా పెడితే జం, దకొమ్మిస్తే దు, దుకి రావతిస్తే ద్రు, లకొమ్మిస్తే లు, చంద్రులు, సూర్య చంద్రులు. మ న కగ్గుడిస్తే కి, మనకి, క న ప డకేతుమిస్తే డే, కనపడే, దకేతుమిస్తే దే, మా కొమ్మిస్తే ము, లా కొమ్మిస్తే లు, లుకి ఇస్తే దేవుళ్ళు. సూర్యచంద్రులు మనకి కనపడే దేవుళ్ళు. ఏ దేవుడు కూడా మనకి కనపడరు. శివుడు, పార్వతి, ఆ వినాయకుడు, కుమారస్వామి, యేసు ప్రభు, అలా ఇలా ఎంతో ఎంతో ఎన్నో 33 కోట్ల మంది దేవతలు ఉన్నారని మనకి చెప్తారు. కానీ మనం ఆ 33 కోట్ల మందిలో ముగ్గురినైనా చూసామా? కనీసం ఒక్కళ్ళని? ఎవరో మనకు కనపడరు. ఎక్కడో అంత శక్తిగా, అది ఒక శక్తిగా నడిపిస్తూ ఉంటుంది తప్ప మనకి డైరెక్ట్గా ఎవరు కూడా కనపడరు. కానీ మనకి డైరెక్ట్గా కనపడే దేవుళ్ళు సూర్యచంద్రులు మాత్రమే. వీళ్ళు మనకి డైరెక్ట్గా కనపడుతూ మనకి శక్తిని ఇస్తూ ఉన్నారు, మనల్ని నడిపిస్తూ ఉన్నారు కదా. కాబట్టి ఈరోజు పాఠం ఇక్కడి వరకు మనం నేర్చుకుందాం. రేపు మరొక పాఠంతో మీ ముందుంటాను.